నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరిసీతారామరాజు జిల్లా రంపచోడవరం నీయోజకవర్గం యాలమాలకోట గ్రామానికి చెందిన షారపు పొట్టిదొర అనే వ్యక్తి చేపల వేటకు అని సీతపల్లి గ్రామ సమీపంలో ఉన్న వాగుకి వెళ్లడం జరిగింది. చేపలు పట్టే నేపథ్యంలో కాళ్లు జారి వాగులో పడి ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలు గడిచినా ఏ ఆఫీసర్లు పట్టించుకోలేదు. అందుకారణంగా ఆ కుటుంబ సభ్యులు గజఈతగాళ్ళను ఏర్పాటు చేయవలసిందిగా ఎమ్మెల్యే మిరియాల శిరీష విజయ్ భాస్కర్ గారిని మన ఎన్ఎస్టీవీ ఛానల్ ద్వారా కోరుతున్నారు.
అటు చూసి నీవు ముందుకు వెళ్తే జాగ్రత్త చూడు. రాయి ఉన్నా జాగ్రత్త. ఇంకో పైకి తేల్చి ఆ ఒడ్డుకి ఈ ఒడ్డుకి పైకి పడి.